Hi everyone, welcome back our channel Myhome Foods. ఈరోజు మన వీడియోలో అన్ని ఇంట్లో ఉండే వాటితోటి చిట్టి చిట్టి పునుగుల్ని క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందులోకి అల్లం టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలానే మనం బయట బండి మీద దొరికేటటువంటి పునుగులు టేస్ట్ వచ్చేటట్టు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు నేను ఒక కప్పు ఇడ్లీ పిండిని తీసుకున్నానండి. అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మైదా పిండి, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా వంట సోడాని వేసుకొని ఇదంతా కూడాను బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడాను ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పునుగుల్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక కప్పు టమాటో ముక్కలు ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడాను మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు తొక్క తీసిన వెల్లుల్లిపాయలు, అలానే ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా చల్లారినాక మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినటువంటి ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారండి, ఇక్కడ నేనేం వాటర్ యాడ్ చేయలేదు. టమాటాలో వచ్చేటువంటి నీరుతోనే మనకి ఈ పచ్చడి మెదిగిపోతుంది. కావాలంటే ఇంకొంచెం నీరుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని పోపు పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి పిండి చక్కగా నానిపోయింది. చూసారండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి అనేది. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పిండి అనేది లూజ్గా లేకుండా గట్టిగా లేకుండా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తరుగు, అలానే సన్నగా తరుక్కున్నటువంటి అల్లం, ఒక జీలకర్ర, సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర, రుచికి సరిపడినటువంటి ఉప్పు వేసుకొని ఇవంతా కూడాను కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి.
చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. జారుగా ఉండకూడదు, గట్టిగాను ఉండకూడదు. గట్టిగా ఉందంటే పునుగులు అనేవి మనకి క్రిస్పీగా రావు, జారుగా ఉందంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం పిండిని ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. చూసారండి, పునుగులు అనేవి ఎంత చక్కగా పొంగుతూ పైకి వచ్చాయో. అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక వేయించుకున్నామంటే లోపల పిండి అంతా కూడాను పచ్చితనం లేకుండా చక్కగా ఉడికిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. చూసారండి ఎంత చక్కగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిగిలిన పిండి అన్నీ కూడాను ఇలా పునుగులు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా మన ఇంట్లో కూడా ఈ పునుగుల్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.